నమస్తే, welcome to Bhaavath media news. Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండల కేంద్రంలో సుంకుసాల కామన్ ఎదురుగా కేర్ హెల్త్ ఇన్సూరెన్స్ వారి ఆధ్వర్యంలో ఆరోగ్య బీమాపై అవగాహన సదస్సు నిర్వహించడం జరుగుతుందని, ఇటు కార్యక్రమంలో 31 రోజు నుండి బీపీ, షుగర్, కొలెస్ట్రాల్, ఆస్తమా ఉన్న వర్తిస్తుంది. అలాగే భువనగిరిలో వినాయక చౌరస్తా దగ్గర కేర్ హెల్త్ ఇన్సూరెన్స్ వారి ఆఫీస్ ఉన్నందున అతి దగ్గరలో మీకు ఎలాంటి అవసరాలకైనా అందుబాటులో ఉంటుందని తెలియజేస్తున్నారు. ఇటు కార్యక్రమంలో కొండ రవీందర్, యాదాద్రి భువనగిరి జిల్లా ఇన్ఛార్జ్ నల్లమాసు కుమార్, పోలేపాక సురేందర్, బల్గూరి సుభాష్ చంద్రబోస్, పాండు మరియు ఇటిపాముల ప్రభాకర్ పాల్గొన్నారు.
పట్టణంలో ఉన్నాం మనం ఇప్పుడు. నా పేరు నల్లమాస్ కుమార్, కేర్ ఇన్సూరెన్స్ అడ్వైజర్ని. మనకు ఇవాళ రేపు దావా చేస్తే 1,00,000 రూపాయలు పెట్టి ఖర్చు చేస్తాము. కానీ ఇప్పుడు ఇన్సూరెన్స్ 10-15 వేలు పెట్టి చేసుకోవాలంటే ఇబ్బంది పడతాం. కానీ మనకు 5 నుంచి 10 లక్షల వరకు ఇన్సూరెన్స్ ఉంది. మన ఈ ఇన్సూరెన్స్ తీసుకోవడం వల్ల మన కుటుంబాన్ని కాపాడుకోగలుగుతాము. రాత్రి రాత్రులు అప్పు చేయమంటే డబ్బులు ఎవరు ఇయ్యరు. అది ఇన్సూరెన్స్ కార్డు ఉంటే ధైర్యంగా మనం గుండె మీద చేసుకొని మన ఇన్సూరెన్స్ ఉంటే హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. అందుకే నేను ఏమంటున్నాను అంటే వలిగొండ ప్రజలందరికీ ఈ ఇన్సూరెన్స్ అవగాహన తీసుకుంటే మీకు భవిష్యత్తులో ఇబ్బందులు లేకుండా, డబ్బులు లేకుండా కార్డుతోనే ఆర్థికంగా మీరు మంచిగుండి నష్టపోకుండా హెల్త్ని కాపాడుకోవచ్చని నా మనవి.
అటు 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 అటు.
యాదగిరి జిల్లాలో వలిగొండ పట్టణ ప్రజలకు శుభవార్త. ఈరోజు కేర్ హెల్త్ ఇన్సూరెన్స్ వారి ఆధ్వర్యంలో ఒక అవగాహన సదస్సు అనేటువంటిది నిర్వహిస్తున్నాము. ఇందులో భాగంగా మనము ప్రజలకు చెప్పే విషయం ఏంటంటే, బీపీ ఉన్నా, షుగర్ ఉన్నా, కొలెస్ట్రాల్ ఉన్నా, ఆస్తమా ఉన్నా 31 రోజుల నుంచే మనకు ఈ అన్ని అవకాశాలన్నీ కూడా వర్తిస్తాయి. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రజలు సద్వినియోగపరచుకో నా మనవి. అదేవిధంగా చాలామంది హెల్త్ ఇన్సూరెన్సెస్ తీసుకుంటారు, కానీ దాంట్లో ఎంత బోనస్ వస్తుంది, ఎంత కవరేజ్ అవుతుంది అనేటువంటిది ఎవరికి కూడా అవగాహన అనేటువంటిది ఉండట్లేదు. సో ఇలాంటి అవగాహన సదస్సు కోసం అనేటువంటిది నేను ప్రజలలో ఒక అవగాహన తీసుకురావడం కోసమని కేర్ హెల్త్ ఇన్సూరెన్స్ వారి ఆధ్వర్యంలో మనకు భువనగిరిలో వినాయక చౌరస్తాలో మనకు ఆఫీస్ ఉంది. ఎస్వి షాపింగ్ మాల్ ఎదురుగా, వినాయక చౌరస్తా ఎదురుగా ఆఫీస్ ఉంది, కేర్ హెల్త్ ఇన్సూరెన్స్ ఆఫీస్ ఉంది. మరి ఈ అవకాశాన్ని ఏంటంటే చాలామంది హెల్త్ ఇన్సూరెన్స్లో ఎందుకు తీసుకోవాలనేటువంటిది ఆలోచిస్తారు. కానీ అత్యవసర పరిస్థితులు వచ్చినప్పుడు చాలామంది చాలా ఇబ్బందులు పడుతుంటారు. తక్కువలో తక్కువ మనకు ఒక 10 నుంచి 15 వేల ప్రీమియం తోటి, తక్కువ కాస్ట్ తోటి మనకు ఒక కుటుంబంకి ఇన్సూరెన్స్ తీసుకున్నట్లయితే సంవత్సరంకి మనకు అది వర్తిస్తుంది. సంవత్సరంలో 10 లక్షల బీమా కావచ్చు, 5 లక్షల బీమా కావచ్చు, ఎంత పెద్ద ప్రాబ్లం వచ్చినా కూడా ఈ 1 ఇయర్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా మనకు చేసుకోవచ్చు. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగపరచుగా మనవి. అండ్ హెల్త్ ఇన్సూరెన్స్లో చాలామంది ఏంటంటే ఎందుకు అనుకుంటారు, బట్ తీసుకుంటే ఏంటంటే మీ యొక్క దీర్ఘకాలంగా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా, క్యాన్సర్ అలాంటి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మనకు ఇబ్బందులు లేకుండా ఫ్రీ ఆఫ్ కాస్ట్ తోటి చేసుకోవచ్చు. చాలామంది హాస్పిటల్ పోయినప్పుడు ఒకటే క్వశ్చన్ అడుగుతారు, అంటే మీరు డబ్బులు కడతారా, ఇన్సూరెన్స్ ఉందా అని అంటారు. సో అందుకోసం ఏంటంటే ఇన్సూరెన్స్ తీసుకోవడం వల్ల మీ యొక్క ఫ్యామిలీ అనేటువంటిది ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇదంతా అవకాశం వలిగొండలో ఉన్న ప్రజలందరూ యూజ్ చేసుకోవాల్సిందిగా మనవి.